అందరికీ నమస్కారం. నా పేరు ముకుంద నాయుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏదైతే కొద్ది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు స్థానిక ఎన్నికలు త్వరలో నిర్వహిస్తామని ప్రకటన జారీ చేస్తున్నారో ఆ విషయమై బీసీ ప్రజానీకంలో ఆందోళన నెలకొంది. గత పన్నెండు నెలలుగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ గురించి బీసీ ప్రజానీకం ఎదురు చూస్తుందో దాన్ని అలాగే పెట్టి సమస్య కొలిక్కి రాకముందే మళ్ళీ త్వరలోనే ఎలక్షన్లకు పోతున్నామని మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రకటన చేస్తుండటంతో బీసీ రిజర్వేషన్ల అంశం అనేది అందరిలో ఆందోళన నెలకొంది. కాబట్టి ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులున్నా రాష్ట్ర ప్రభుత్వమే పూచి తీసుకొని ఆ సమస్యని త్వరితగతిన పూర్తి చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ముందుకు వెళ్ళాలి. హామీ మేరకి నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికలు పోతే బాగుంటుందని బీసీ సంఘం తరఫున ప్రభుత్వానికి సూచిస్తున్నాం.